ఎందుకు ఎక్కిండు?
గుద్దిండు ఇప్పుడు రెండు సార్లు గుద్దిండు.
నేను వెనక్కిపోయినా నాకు గుద్దుతుండేవని.
బాబు హలో.
డ్రైవర్ కాదు, కాదు కాదు.
అసలు ఆడ నుంచే సప్పుని ఇటు సైడ్కి వచ్చేసిండు.
మైండ్ సెట్ సరిగ్గా లేదు.
ఆయన ఎందుకు డ్రైవింగ్ చేస్తున్నా ఆయన?
లోపల ఉండి స్టార్ట్ చేస్తాం వచ్చిందేమో.
ఎక్కడి నుంచి?
అంతకుముందు లారీ డ్రైవరు.
అవునా?
అసలు వాళ్ళ జీబీ అని కట్టించారు.
పోలీస్ జీప్ దగ్గరకు వచ్చింది కదా, అది మామూలు జీప్ కాదు కదా, పోలీస్ జీప్ కదా.
తాళం బండికి ఉందా?
ఉందా తాళం?
అది కూడా బుల్లెట్ తాళం పెట్టి తిప్పింది.
బుల్లెట్ తాళం అది.
అసలు ఆయనకు తాళం ఎక్కడి నుంచి వచ్చినట్టు? బండి పక్కన పెట్టావా?
నువ్వు ఎట్లా వేసుకొని వచ్చావు బండి? ఎవరు ఇచ్చారా? ఎవరు ఇచ్చారా బండి?
వాళ్ళు సరిగ్గా రాకపోతుంది.
ఎవరెత్తారు అసలు ఆయన బండి?
మనం వెనక్కి తప్పడానికి ఛాన్స్ లేదు.
కరెక్టే, అసలు మరి బండి అంత తాళం కూడా లేదు ఆయనకి.
వచ్చాడు కదా, ఆల్రెడీ వచ్చాడు కదా. ఎక్కడి నుంచి
అతనే తెచ్చిండు బస్ స్టాండ్లో నుంచి, పోలీస్ స్టేషన్ ముందు నుంచి. అతనే తెచ్చిండు. ఆ సెన్స్ అతను ఆడికి ఎవరబ్బాయి అని నేను కనుక్కుంటే
పోలీసు
పోలీసు వాళ్ళు బయట ఎవరు లేరు. నేను ఆడనే నిలబడి చూస్తూనే ఉన్నా. వాడికి ఆ వంతులు సోయి లేకుండా పోలీసు వాడి బండి స్టార్ట్ చేసుకొని తీసుకొచ్చిందంటే ఇంకేమనుకోవాలి?
అదే అసలు కారు తాళం కూడా కాదు, బండి తాళం కూడా కాదు.
బండి తాళం కాదు అది, బుల్లెట్ తాళం. బుల్లెట్ తాళం.
హాయిగా ఉన్నాడు. అసలు బండి ఎందుకు తీయాలా, ఏమనుకొని తీయాలా అసలు?
పోలీసు వాళ్ళ బండి మళ్ళీ.
పోలీసు వాళ్ళ బండి అంత ధైర్యంగా స్టేషన్ ముందు తీసుకొని వచ్చిందంటే ఇంకేమనుకో, వాడికి అసలు నడవటానికి సోయిందా?
అవును.
నేను ఆ సిగరెట్లు తీసుకుంటా నించొని ఉన్నాను.
ఏ ఊరు?
ఏం ఏ ఊరు, సిగరెట్లు తీసుకుంటా నిలబడి ఉన్నాను. ఆ బండి తీసుకొని వచ్చేసిండు.
పోలీసు వాళ్ళ బండి అంత ధైర్యం తీసుకొచ్చారు.
ధైర్యంగా తీసుకొచ్చి పొద్దున్న కూడా గుద్దాడు. నేను అనుకుంటూనే ఉండే వాడు గేరేసి గుద్దుతుంటే ఆడ.
ఇక అంతే. ఇప్పుడు ఆయన ఎట్టు మాట్లాడుతుంది, అంతకుముందు బండి ఎట్లా వచ్చింది అర్థం కాదు.
అంతే అంతే ఉన్నాడు.
గుండె పగిలింది.
నువ్వు ఆర్న కొడుతుంది, నాకు ఆడ బస్ స్టాండ్లో వినపడుతుంది.
అసలు ఏందా ఈ రూట్లో పోతుండేమో నేను మెలకుండా ఉన్నా. స్టేషన్ రూట్లో కానీ బయటికి వెళ్తారేమో అనుకున్నా.
మన
ఎవరు చేస్తున్నారు?
బండి ఎక్కడే తెచ్చింది బండి?
ఎవరు తేలా, అతనే తెచ్చిండు, నేను చూస్తూనే ఉన్నా.
అది తాళం కూడా తాళం కాదంట, బుల్లెట్ తాళం అంటాడు.
మన ఆయన సెన్సోల్ ఆయన పేరు, ఆయన పేరు ఏం పేరు?
ఎవరతను?
స్టేషన్లో ఇప్పుడు బైక్ ఆపి లోపలికి వెళ్ళాడు. ఆయన హెచ్చరిస్తుంటే ఆయనకేం సమాధానం చెప్పట్లా. ఇంట్లో కూర్చొని వాడు అసలు ఏం మాట్లాడట్లా.
స్టేషన్ నుంచి తీసుకొచ్చాడు బండి?
స్టేషన్ ముందు నుంచే తీసుకొచ్చిండు.
పోలీసు వాళ్ళు ఎవరు లేరా?
ఆయన లోపల ఉన్నట్టుంది, పోలీసు వాళ్ళు బయట ఎవరు లేరు.
ఆ, ఆ, ఆ.
బెండ్ వచ్చింది, అసలు బెండ్ వచ్చింది.
తీయటం కాదు,
ఏం నోటలు చేసి కొంచెం నెట్టండి నాన్న, కొంచెం నెట్టండి.
తాళం దీనికే ఉందనా?
వేసుకొని వచ్చిందండి.
తాళం దాన్ని కాబట్టి వేరే దాన్ని తాళాలు ఏమన్నా ఉన్నాయా?
ఏ బండి అయినా అట్నే తీస్తా.
మరి.